హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్పబోతున్నానంటే రాశి ఫలాల గురించి చెప్పబోతున్నానండి. రాశి ఫలాలు ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసమే ప్రత్యేకంగా రూపొందించిన రాశి ఫలాలండి ఇవి. ఇప్పుడు కర్కాటక రాశి వారు 2026 సంవత్సరం ఎలా ఉందని చెప్తానండి. 2026లో గురు మిథునంలో ఉండటం వలన మహిళలకు జ్ఞానం, సృజనాత్మకత, కమ్యూనికేషన్ నైపుణ్యం అనేది పెరుగుతుందండి. విద్య, రచన, బోధన, మీడియా రంగాల్లో మహిళలు మెరుగ్గా రాణిస్తారు. చాలా కాలంగా గుర్తింపు కోసం ఎదురు చూస్తున్న వారైతే ఇప్పుడు తమ ప్రతిభని చూపుతారండి. శని మీనంలో ఉండటం వల్ల బాధ్యతలు, క్రమశిక్షణ, కుటుంబ సమస్యల మీద శ్రద్ధ అనేది చాలా అవసరం. పిల్లలు, పెద్దలు కుటుంబ బాధ్యతలని సమతుల్యం చేస్తారండి. శని దీర్ఘకాల విజయానికి సహనం అనేది నేర్పుతుంది. రాహుకేతు మార్పు సమయంలో సంబంధాలు, వివాహం, సామాజిక వర్గాల్లో మార్పులు అనేవి వస్తాయండి. వివాహిత మహిళలకు సవాళ్ళు, ఒంటరి మహిళలకు కొత్త అవకాశాలు అనేది వస్తాయి. మహిళలు తమ గౌరవం, హక్కుల కోసం ధైర్యంగా నిలబడతారండి. ఆరోగ్యం విషయాన్ని వస్తే ఒత్తిడి, నిద్ర, హార్మోన్ సమతుల్యం మీద శ్రద్ధ పెట్టాలండి. కర్కాటక మహిళలు చాలా పనుల్ని ఒకేసారి చేస్తారు. అది వాళ్ళ అలసటకి దారితీస్తుందండి. దీనికి ఏం చేయాలంటే యోగా, ధ్యానం, వైద్య పరీక్షలను దీనికి సహాయపడతాయండి. ఉద్యోగ విషయం చూస్తే కమ్యూనికేషన్, కళలు, విద్య, వ్యాపార రంగాల్లో మహిళలు మెరుగ్గా రాణిస్తారండి. దానికి గుర్తింపు అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సవాళ్ళు, ఆనందాలు అనేది రెండు ఉంటాయి. వివాహిత మహిళలకు చిన్న అబద్ధాలు రావచ్చు, కానీ వాటిని సంభాషణ ద్వారా పరిష్కారం అనేది లభిస్తుంది. తల్లులు పిల్లలైతే పిల్లల విజయాల్లో ఆనందం అనేది పొందుతారు. ఆధ్యాత్మికంగా చూస్తే 2026 మహిళలకు అంతర్గత బలాన్ని నమ్మే సంవత్సరం అండి. అది స్వతంత్రంగా, ధైర్యంగా స్వీకరించే సంవత్సరం ఇది. మొత్తం మీద 2026 కర్కాటక రాశి మహిళలకు బాధ్యత, విజయాలతో నిండిన సంవత్సరం అది. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించే రాశి ఫలాలు మీ ప్రయాణాన్ని ప్రేరేపిస్తాయండి. Thank you.